మైనారిటీ సంక్షేమం మీద గుంటూరు ఈస్ట్ శాసనసభ్యులు మొహమ్మద్ నజీర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికి నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మైనార్టీల సంక్షేమం మీద ఇంత పెద్దటి సభలో మాట్లాడేటువంటి అవకాశం కల్పించినందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ వీర సైనికులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. సోషలిజం కాదు, కమ్యూనిజం కాదు, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం హ్యూమనిజం అంటూ ఆనాడు అన్న నందమూరి తారక తారక రామారావు గారు, నేడు మనందరి ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మనుషులు మతం ముఖ్యం కాదు, మనుషులు అంటూ రేపు మనందరికి కూడా నాయకుడిగా ఉన్నటువంటి లోకేష్ గారు ముస్లింల మైనారిటీలను నా కంటికి రెప్పలా కాపాడుకుంటాను అంటూ యువగళం పాదయాత్ర ద్వారా ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు కూడా ధైర్యాన్ని నింపినటువంటి మా నాయకుడు నారా లోకేష్ గారు, ఈ ముగ్గురు నాయకత్వంలో ఏర్పడినటువంటి తెలుగుదేశం పార్టీ కేవలం ముస్లింలకు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు కూడా గర్వంగా నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తని, నాయకుడిని అని చెప్పుకునేటువంటి విధంగా ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఎత్తినటువంటి జెండాను దించకుండా ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు పది పర్సెంట్ జనాభా కలిగినటువంటి మన ఈ ఆంధ్ర రాష్ట్రంలో ముస్లింలు వెనకబడి ఉన్నారు. ఆనాడు ఏదైతే స్వాతంత్రానికి ముందు సచార్ కమిషన్ రిపోర్టు, దళితుల కన్నా ముస్లింలు వెనకబడి ఉన్నారు, అత్యంత హీనమైనటువంటి పరిస్థితిలో ఉన్నారనేటువంటి వాస్తవాన్ని గ్రహించినటువంటి నాయకుడిగా మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క సందర్భంలో కూడా మైనార్టీల జీవితాల్లో వెలుగు నింపాలనేటువంటి ఆలోచనతో ఆనాడు ఉన్నత విద్య ఏ ఒక్క మైనార్టీ బిడ్డకు కూడా దూరం కాకూడదనేటువంటి ఆలోచనతో ఎవ్వరూ చేయనటువంటి విధంగా ఈ రాష్ట్రంలో మైనార్టీలకు ఉన్నత విద్య దూరం కాకూడదనేటువంటి ఆలోచనతో విదేశీ విద్య ఏదైతే మౌలానా అబ్దుల్ కలాం విదేశీ విద్య పేరుతో మైనార్టీ బిడ్డలను ఫారెన్ పంపించి చదివించినటువంటి మహానుభావుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా ఈ రోజు ఉన్నతమైనటువంటి కుటుంబాలు ఉన్నటువంటి వాళ్లే ఒక ఆడబిడ్డ పెళ్లి చేయాలంటే ఎంతో ఇబ్బందులు పడేటువంటి పరిస్థితుల్లో ముస్లింలు వెనకబడి ఉన్నారు ఆర్థికంగా. అటువంటి వారి కుటుంబాల్లో ఒక ఆడబిడ్డ పెళ్లి చేయాలంటే ఆ కుటుంబం రోడ్డున పడేటువంటి పరిస్థితులను గమనించి ఏ రాష్ట్రంలో లేనటువంటి విధంగా ముస్లిం ఆడబిడ్డ పెళ్లిళ్ల కోసం దుల్హన్ పథకం పేరుతో యాభై వేలు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు కాదా అని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లింలందరినీ కూడా అడుగుతా ఉన్నా. అంతేకాకుండా మనందరం కూడా చూస్తా ఉన్నాం, వాగ్దానాలు కాదు వాస్తవాల్లో మార్పు రావాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అనేక రకాలుగా ఈ రోజు ముస్లిం గురుకుల పాఠశాలలు పెట్టి పది ఇరవై మూడు జిల్లాల్లో ప్రతి ఒక్క జిల్లాలో కూడా సొంత స్థలాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా పదిహేను కోట్ల రూపాయలు ఇచ్చి గురుకుల పాఠశాల ద్వారా ఉన్నత విద్య వాళ్ళకు అందించాలనేటువంటి ఆలోచన చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పార్టీ తెలుగుదేశం పార్టీ. కేవలం అంతేకాకుండా ఈ రోజు మనందరికి కూడా తెలుసు, ఏదైతే ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఆనాడు హజ్ హౌస్ లేనటువంటి పరిస్థితులు, ఎవరైనా హజ్కి వెళ్ళాలంటే బాంబే లాంటి నగరాలకు వెళ్ళి హజ్కి వెళ్ళేటువంటి పరిస్థితుల్లో ఎవరు చేయనటువంటి విధంగా ఆ రోజు హైదరాబాద్ లాంటి నగరంలో పద్దెనిమిది అంతస్తుల్లో హజ్ హౌస్ కట్టించినటువంటి మహానుభావుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని మీ అందరికి కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాదు, రెండు వేల పద్నాలుగులో ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కడప సిటీలో మీ అందరూ కూడా చూస్తా ఉంటారు, ఈ రోజు రెండు వేల పద్నాలుగులో ఎనభై ఏదైతే కడప నగరంలో కట్టినటువంటి హజ్ హౌస్ మన గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ సిపి జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి శాసనసభ్యుడిగా ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఆ హజ్ హౌస్ ని పూర్తిగా నిర్మాణం చేయకుండా ముస్లింలకు ద్రోహం చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. కరోనా లాంటి మహమ్మారిలో వాడుకున్నటువంటి హాస్పిటల్ గా వాడుకున్నటువంటి కడప హజ్ హౌస్ ని తిరిగి సిరంజిలు కూడా తీసుకో తీయకుండా ఈ రోజు వరకు కూడా అట్లాగే పడేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దయచేసి ముఖ్యమంత్రి గారికి ఆ హజ్ హౌస్ ని నిర్మాణం చేసి మీరు చేసినటువంటి ప్రయత్నాన్ని పూర్తిగా నిర్మించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. అంతేకాకుండా విజయవాడ నగరంలో కూడా హజ్ కెళ్ళేటువంటి యాత్రికుల కోసం ఎనభై కోట్ల నిధులు కేటాయించి పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసినటువంటి కార్యక్రమం కానీ, అంతేకాకుండా మనందరికి కూడా తెలుసు, మనందరికి కూడా ఉర్దూ భాష అభివృద్ధి కోసం గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా డిఎస్సి దగ్గర నుండి ఉర్దూ ట్రైనింగ్ కోసం పిల్లలు రెండు రెండు కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసి ఉర్దూ డిఎస్సి కోచింగ్ కానీ, ఆర్ఆర్బి కానీ, అలాగే అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో ముస్లిం మైనార్టీలు ఉన్నత చదువులతో పాటు ఉద్యోగాలు కల్పించాలనేటువంటి ఆలోచన చేసినటువంటి నాయకుడు మనందరి ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు రాష్ట్రంలో మనందరం కూడా చూస్తా ఉన్నాం, ఏదో మాటలు చెప్తా ఉన్నారు, రాష్ట్ర అభివృద్ధి ఒకవైపు, ముస్లింల సంక్షేమాన్ని ఒకవైపు తీసుకుని వెళ్ళి ఈ రోజు మాటలు చెప్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు నాటకాలు ఆడుతా ఉన్నారు. ఇక్కడ ఆ రాష్ట్రంలో ఒక మాట మాట్లాడతారు, కేంద్రంలో ఒక మాట మాట్లాడతారు. వక్ఫ్ బిల్ పేరుతో బూచీలాగా చూపిస్తా ఉన్నారు. మా నాయకుడు ధైర్యంగా పార్లమెంట్ లో లేవనెత్తి ఏదైతే జేపీసీ పెట్టడానికి పూనుకున్నటువంటి నాయకుడు పార్టీ తెలుగుదేశం పార్టీ అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు కూడా గర్వంగా నేను చెప్తా ఉన్నా. అంతేకాకుండా మనందరికి కూడా తెలుసు, మౌజన్ ఇమాంలకు సంబంధించి వారందరూ కూడా మిగతా వారితో సమానంగా ఉన్నతమైనటువంటి జీవితాలు గడపాలనేటువంటి ఆలోచనతో ఒక పక్కన ఇమాంలకు పదివేలు, మౌజన్లకు ఐదు వేలు ఇచ్చేటువంటి కార్యక్రమాలు పెట్టడమే కాకుండా ఈ రోజు రంజాన్ పండుగ వచ్చినా కూడా రంగులేసుకునేటువంటి పరిస్థితులు గత ప్రభుత్వం ప్రభుత్వంలో లేదు. కానీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి మసీదు కూడా ఐదు వేలు ఇచ్చేటువంటి ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని మన నాయకుడు తీసుకున్నటువంటి పరిస్థితులు. ఈ విధమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలే కాకుండా మనందరం కూడా చూస్తా ఉన్నాం, గత ప్రభుత్వంలో ఎన్నో మన మన ముస్లింల మీద ఎన్నో రకాల ఆత్మహత్యలు, వాళ్ళందరూ కూడా ఎన్నో ఆకృత్యాలు జరిగినటువంటి పరిస్థితులు. ఒక పక్కన హజీరాబీ గాని, అబ్దుల్ సలాం గాని, అలాగే ఆత్మకూరు నగరంలో వంద మంది ముస్లిం కుటుంబాలను బహిష్కరించినటువంటి పరిస్థితులు. ఆ రోజు ప్రతిపక్షంలో చంద్రబాబు నాయుడు గారు స్వతహాగా ఆ వంద కుటుంబాలను తీసుకుని వెళ్ళి చలో ఆత్మకూరు పేరుతో వాళ్ళ ఇంటి దగ్గరికి దించినటువంటి నాయకుడు మనందరి ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇటువంటి నాయకత్వంలో రాబోయేటువంటి తరానికి నాయకుడిగా మన అన్న నారా లోకేష్ గారు, ఈ రోజు నేటి తరానికి మన చంద్రబాబు నాయుడు గారు గతంలో అన్న నందమూరి తారక రామారావు గారి నాయకత్వంలోనే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ హయాంలోనే ముస్లింలకు నిజమైనటువంటి సంక్షేమం, అభివృద్ధి సాధ్యమవుతుందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఎత్తినటువంటి జెండా దింపకుండా మేమందరం కలిసికట్టుగా ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములవుతూ ముస్లింల అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు